ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ గ్రంథమును మనము చదివినట్లయితే, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. యోహాను మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. వాక్య ధ్యానములోనికి వెళ్ళకముందు తలలు వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా పరలోకపు పరమ తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు. ప్రభువా, ఈ శ్రేష్టమైన సమయంలో నీ పాద సన్నిధికి మేము వస్తూ ఉన్నాం. ఈ లోకంలో నీ మాటలే నిత్య జీవమైనవి, నీ జ్ఞానమే వెలకట్టలేనిదని మేము గ్రహించగలుగుటకు సహాయం చేయండి. దేవా, ఈ రాత్రి మా మనోనేత్రాలను వెలిగించండి. లోక సంబంధమైన తాపత్రయాల నుండి మా హృదయాలను విడిపించి నీ ఉపదేశము మీదికి మా ఆశను ఉంచండి. ఈ రాత్రి మాకు అందజేయబడుతున్న నీ విలువైన మాటలు మా జీవితాలను మార్చనివ్వండి. మీ జ్ఞానము మమ్మల్ని నడిపించి కాపాడి పోషించున్నట్లు మా హృదయాలను సిద్ధపరచండి. అయ్యా, మాట్లాడుతున్న నీ దాసుడైన నన్ను నీ ఆత్మతో నింపండి. వింటున్న ప్రతి ఒక్కరిలో నీ వాక్యము ఫలించినట్లు సహాయం చేయండి. ఈ సమయం అంతటి నీ చేతులకు అప్పగిస్తూ మా రక్షకుడును నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రేమ అనే పదానికి రెండు అక్షరాలు మాత్రమే, కానీ ఈ ప్రేమతోనే, ఈ ప్రేమ వల్లనే ఈ ప్రపంచము మొత్తము సంతోషముగా ఉంటుంది. దీనికి కులము, మతము, ప్రాంతము, జాతి ఎలాంటి భేదాలు ఉండవు. అందుకే అందరినీ ఆకర్షిస్తుంది, అందరూ ఇష్టపడేలా చేస్తుంది, అందరూ తనని కోరుకునేలా చేస్తుంది. అందుకే ప్రేమను దైవముతో సమానముగా కొలుస్తారు. నిజానికి పరిశుద్ధ లేఖన భాగము ప్రకారము అసలు ప్రేమను దైవముతో సమానముగా కాదు, దేవుడే ప్రేమ స్వరూపి అని చెప్పబడింది. అంటే దేవునికి ఏదైనా రూపము ఉంది అంటే అది ప్రేమ అనే రూపము మాత్రమే. ప్రియులారా, దేవుని ఇష్టపడని వాళ్ళు గాని, ఆయనను కోరుకోని వాళ్ళు గాని ఎవరైనా ఉంటారా అంటే, ఉన్నా కూడా వాళ్ళు సంతోషముగా ఉండగలరా అంటే ఖచ్చితముగా లేదు అని చెప్పొచ్చు. కాబట్టి దేవుడు లేకుండా, అనగా ఈ ప్రేమ అనేది లేకుండా ఏ ఒక్క మనిషి సంతోషముగా మానసికమైన ఆరోగ్యముతో ఉండలేరు.
పుట్టగానే అమ్మా నాన్నల ప్రేమ కావాలి, ఎదుగుతూ ఉంటే తోబుట్టుల ప్రేమ కావాలి, చదివే వయసులో స్నేహితుల ప్రేమ కావాలి, వివాహము తర్వాత జీవిత భాగస్వామి ప్రేమ కావాలి, ఆ తర్వాత బంధువుల ప్రేమ కావాలి, తల్లిదండ్రులుగా మారిన తర్వాత కన్న పిల్లల ప్రేమ కావాలి. ఇలా మన జీవిత కాలము మొత్తములో ఇలా ఏ వయసులో కావలసిన ప్రేమ ఆ వయసులో దొరికిన వారు మానసికముగా ఎంతో ఉల్లాసముగాను, ఉత్సాహముగాను, సంతోషముగాను జీవిస్తూ ఇటు కుటుంబానికి అటు సమాజానికి ఉపయోగపడేలా తయారవుతారు. మంచి పేరు ప్రఖ్యాతలు పొందుతారు. అలాంటి ప్రేమ దొరకని వారు అనగా చిన్ననాడే తల్లిదండ్రులు చనిపోవడము, విడాకుల వల్ల విడిపోవడము జరగడము వల్ల ఆ ప్రేమ దొరకని వారు తోబుట్టుల ప్రేమ, స్నేహితుల ప్రేమ, జీవిత భాగస్వామి ప్రేమ, బంధువుల ప్రేమ కన్నా పిల్లల ప్రేమ, ఇలాంటి ప్రేమ దొరకని వాళ్ళు ఒక రకమైన మానసిక అనారోగ్యముతో ఉంటూ సైకోలాగా మారిపోయి కఠినముగా ఉంటూ స్వార్థముతో మాత్రమే నిండుకొని తమ ఉనికిని చాటుకోవడము కోసము అనేక నేరాలకు, ఘోరాలకు పాల్పడుతూ దయ, జాలి, కరుణ, కనికరము అనేవి ఏమీ లేకుండా జీవిస్తూ ఉంటారు. అలాంటి వారు బ్రతికిన చనిపోయిన వారితో సమానము. ఎందుకంటే వారిలో ప్రేమ ఉండదు, వారికి ప్రేమ దొరకలేదు కాబట్టి వాళ్ళు సంతోషముగా ఉండలేరు, ఎదుటి వాళ్లకు సంతోషాన్ని ఇవ్వలేరు. కాబట్టే దేవుడు లేకుండా, అనగా ప్రేమ అనేది లేకుండా మనకు సంతోషకరమైన జీవితమే లేదు. కాబట్టి ప్రేమను కోరుకోండి, ప్రేమను ప్రేమించండి, ప్రేమను ఇష్టపడండి, ప్రేమను పెంచండి. మీరు అమ్మ నాన్నలైతే మీ పిల్లలకు ప్రేమను పంచండి, తోబుట్టువులైతే వారికి ప్రేమను పంచండి, స్నేహితులకు, మిమ్మల్ని ప్రేమించే మీ ప్రేమికులకు, మీ జీవిత భాగస్వాములకు, మిమ్మల్ని కన్న మీ తల్లిదండ్రులకు మీ ప్రేమను పంచండి. ప్రేమ స్వరూపి అయిన దేవుని నుండి ఆ ప్రేమను మీ హృదయాలలో పొంది ఆ హృదయంలోని ప్రేమను వీళ్ళందరికీ పంచండి. అప్పుడు మీరు సంతోషముగా ఉంటూ సమాజ సంతోషానికి సహకరించిన వారవుతారు. లేకపోతే మీరు బాధపడుతూ మీ బాధ వలన తయారు చేయబడిన సంఘ విద్రోహ శక్తుల వల్ల ఈ సమాజానికి కూడా నష్టాన్ని తెచ్చిన వారవుతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ప్రేమతో నింపమని ప్రార్థన చేయండి. ప్రేమ స్వరూపి అయిన దేవుణ్ణి మీ హృదయంలో నివసించమని కోరండి. అప్పుడు మీరు ప్రేమతో నింపబడతారు. మీలో ప్రేమ ఉంటేనే మీరు ప్రేమను పంచగలుగుతారు.
మీకే లేకపోతే మీరెలా పంచగలుగుతారు? కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రేమతో నింపబడండి, ప్రేమను పంచండి. మీరు ప్రశాంతంగా ఉంటూ ప్రపంచాన్ని కూడా ప్రశాంతముగా ఉంచండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రేమలో ఉన్న అత్యున్నతమైన గుణలక్షణములు ఆయన యొక్క త్యాగము, ఆయన యొక్క ప్రేమ. ఇంకా ఏ విధముగా ఉన్నాడో పరిశుద్ధ లేఖన భాగము మనము గమనించినప్పుడు, మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను, ఇందులో ప్రేమయున్నది అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనము దేవుని ప్రేమించితిమని కాదు, కాని ఆయన మనల్ని ముందుగా ప్రేమించాడు. ఈ లోకములో జీవిస్తూ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము ఏమనుకుంటున్నాము అంటే, మనము ముందుగా ప్రేమించాము కాబట్టి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అని ఆలోచన కలిగి ఉంటాము. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మొట్టమొదటిగా తానే మనలను ప్రేమించి ఉన్నాడు. దానికి రుజువులు ఈ రాత్రి మనము ఆలోచన చేస్తే, మానవుని జీవితముకు కావలసిన సర్వము ఆయన ముందుగానే సృష్టించి ఉన్నాడు. ఆ తర్వాతే ఈ లోకములో మానవుడు జీవించడానికి అన్ని పరిస్థితులు ఏర్పాటు చేసిన తర్వాతనే మానవుణ్ణి దేవుడు తన స్వహస్తములతో సృష్టించినట్లుగా మనము లేఖన భాగములో చదవగలము. ప్రియులారా, ఆది కాండములోనే దేవుడు రుజువు చేసి ఉన్నాడు. తానే మనలను ప్రేమించి ఉన్నాడు. మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు ఎందుకు ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, ఎందుకు తానే ముందు మనల్ని ప్రేమించాడు అనంటే, మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు, అనగా మన పాపముల గురించి తానే ఒక త్యాగమై తన ప్రాణాన్ని నిలువన పెట్టడానికి ఆయన రావడము జరిగింది. కాబట్టి అది ప్రాయశ్చిత్తము, అనగా పన్ను లేదా వెల చెల్లించుటకు ఆయన ఇష్టపడిన దేవుడు. అందువల్ల మానవుడు పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్న ఆ యొక్క దౌర్భాగ్యమైన స్థితి నుంచి, ఆ కోల్పోయిన స్థితి నుంచి తిరిగి ప్రసాదించుటకు, తిరిగి ఆయన యొక్క దైవ సన్నిధిలో మహిమను అనుభవించుటకు, ఐశ్వర్యవంతులుగా ఈ లోకములో తనతో కూడా చేరుటకు ఆ ప్రభు మనలను ముందుగా ప్రేమించాడు. అందుకే సర్వమును వదిలిపెట్టి పరలోకమును విడిచిపెట్టి దాసుని స్వరూపము మన కొరకు ధరించుకున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే దాసుని స్వరూపమును ధరించి ఆయన తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు, తనను తాను కుదించుకున్నాడు. ఆయన ఎంత ఉన్నతుడు, ఎంత సర్వోన్నతుడు, ఎంత శక్తిమంతుడు, ఎంత మహోన్నతుడు అంటే ఆకాశ మహాకాశములు పట్టజాలనంత గొప్ప దేవుడు. ఆయన చిన్నవాడిగా తనను తాను కుదించుకొని మరియ గర్భములో పిండాకృతిగా పరిశుద్ధాత్మ ద్వారా వెలిసిన దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మనము కూడా ఈ లోకములో జీవిస్తున్నంత కాలము మన సహోదరులను ప్రేమించేవారిగా మనము ఉండాలని దేవుడి రాత్రి మన పట్ల కోరుకుంటున్నాడు. కాబట్టి
కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మనము విన్న దేవుని వాక్యము మన కళ్ళను తెరిపించేదిగా ఉంది. ఈ రాత్రి కళ్ళు మూసుకొని ఈ పాట పాడుకుందాం.
దేవుడు ప్రేమ స్వరూపి, ఆ ప్రేమే నా జీవము. ప్రేమ లేని వాడు దేవుని ఎరుగడు. నీ ప్రేమలోనే నేను నిలుచుదును. దేవుడు ప్రేమ స్వరూపి, ఆ ప్రేమే నా జీవము. ప్రేమ లేని వాడు దేవుని ఎరుగడు. నీ ప్రేమలోనే నేను నిలుచుదును. నన్ను ఎరుగక ముందే నన్ను ప్రేమించితివి. నా అర్హతలు చూసి కాదు ప్రభు, చీకటిలో నా దీపమై వెలిగితివి. నీ ప్రేమే నన్ను దేవునికి చేరచేసెను. దేవుడు ప్రేమ స్వరూపి, ఆ ప్రేమే నా జీవము. ప్రేమ లేని వాడు దేవుని ఎరుగడు. నీ ప్రేమలోనే నేను నిలుచుదును.
చెరచేసను తరన్హారా తేరి ప్రేమే నన్ను దేవుని చేరచేసెను. నన్ను నిరోషణ కాదేవు చీకటిలో నా దీపమై వెలిగితివి. నీ ప్రేమే నన్ను దేవునికి చేరచేసెను. ప్రేమ లేని వాడు దేవుని ఎరుగడు. నీ ప్రేమలోనే నేను నిలుచుదును.
అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆ నిత్యమైన వాక్యాన్ని ఘనపరుస్తూ ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న మీరు ఉన్న స్థలములోనే వీలైతే మోకరించి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్టయితే మనమందరము కలిసి ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనిచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనిచున్నాం. దేవా, ప్రేమ అంటే ఏమిటో ఎరగక, ప్రేమించడము తెలియక ఇన్నాళ్ళు అంధకారములో బ్రతికాం, అజ్ఞానములో జీవించాం. మమ్మల్ని మన్నించండి, మారు మనసు దయచేయండి తండ్రి. కంటికి నచ్చిన వాటిని, మనసు కోరుకున్న వాటిని అనుభవించడమే ప్రేమ అనుకున్నాం. పాపము చేసి పతనమైపోయాం. క్షమించండి అయ్యా. ఈ రాత్రి మీ పరిశుద్ధ రక్తములో మమ్మల్ని కడగండి తండ్రి. పనికి మాలిన మా కొరకు ప్రాణము పెట్టిన మిమ్మల్ని చూశాక నిజమైన ప్రేమను తెలుసుకున్నాం. మీ సన్నిధిలో నిలిచి ఉన్నాం. మమ్మల్ని అంగీకరించండి. మీ ప్రేమను పది మందికి ప్రకటించే భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయండి తండ్రి. మీ ప్రేమ నుండి తొలగిపోక, అపవాదికి లొంగిపోక స్థిరముగా నిలబడే శక్తిని ఇవ్వమని వేడుకొనుచున్నాం. అయా, కల్మషమైన మమ్మల్ని మీ కల్వరి రక్తంలో కడుగుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి మీ గాయపడ్డ హస్తం ద్వారా బిడ్డలను ముట్టి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన సహాయము దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా కుడికి గాని ఎడమకు గాని తొట్టిల్లకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నైనా. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను, వారి పరిచర్యను ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతములో మీ రక్షణ సువార్త ఆ బిడ్డల ద్వారా అందించబడి అనేకులను అయా మీ సిలువ చెంతకు చేర్చే గొప్ప కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి స్వంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఆసక్తి కలిగి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతిదినము ఆసక్తి కలిగి వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతి దినము వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. వాటన్నిటినీ ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి ప్రతి ప్రార్థనకి మీరు జవాబును ఈ రాత్రి దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనిచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. ప్రపంచములో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.
ప్రియులారా, ఈ వాక్యము మరియు పాట మీ హృదయాలను తాకాయని నేను నమ్ముతున్నాను. మీ జీవితంలో మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నా లేదా ఏ విషయంలో దేవుని నడిపింపు కొరకు ఎదురు చూస్తున్నా నేను మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నాను. మీ ప్రార్థన అవసరతలను స్క్రీన్ పైన కనబడుతున్న నా వాట్సాప్ నంబర్కి తెలియజేయండి. నా వాట్సాప్ నంబర్ ఎనిమిది నాలుగు ఆరు ఐదు సున్నా మూడు ఏడు ఆరు సున్నా ఏడు eight four six five zero three seven six zero seven.